హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు blue Moon చూస్తున్నాము. యాక్చువల్గా ఈ అక్టోబర్ నెలలో మనకు రెండవసారి పౌర్ణమి రావడం నుంచి సెకండ్ టైం మనకు పౌర్ణమి రాబట్టి దీన్ని మనం బ్లూ మూన్గా పిలుచుకుంటున్నాము. అయితే ఈ బ్లూ మూను మనకు అధిక ఆశ్వీజ మాసంలో అంటే అక్టోబర్ ఫస్ట్న ఒక మూన్ పౌర్ణమి అధిక ఆశ్వీజ మాసం అక్టోబర్ ఫస్ట్లో వచ్చింది కాబట్టి అక్టోబర్లో ఒకటి వచ్చింది. మళ్ళీ అక్టోబర్ ముప్పై ఒకటికి రెండు రావటం నుంచి మనం దీన్ని blue moon blue moon అని పిలుస్తున్నాము. ఇది మళ్ళీ రెండు వేల ముప్పై ఏడులో వచ్చే అవకాశం ఉంది. ఇలా దీని కొరకు మనము దీన్ని blue Moon అని పిలుస్తున్నాము. ఆకాశంలో అందంగా చక్కగా ఉన్నటువంటి బ్లూ మూన్ చూస్తున్నాము. ఈ బ్లూ మూన్కు సంబంధించి ఇది అక్టోబర్ నెలలో రెండవసారి వచ్చింది కాబట్టి మనం దీన్ని blue Moon అని పిలుస్తున్నాము. అక్టోబర్ ఫస్ట్కి ఒకసారి blue Moon వచ్చింది, అక్టోబర్ ఫస్ట్కి ఒకసారి మూన్ వచ్చింది, పౌర్ణమి వచ్చింది కాబట్టి అప్పుడు నిండు చంద్రుడు వచ్చాడు. సెకండ్ టైం మళ్ళీ పౌర్ణమి అక్టోబర్లో రావటం నుంచి దీన్ని మనం blue Moon అని పిలుస్తున్నాం.